సాపుడా వైకాళిడ అందరికీ దయచేసి జెండాలు కింద దింపాలి ప్లీజ్ అన్న జెండాలు కింద దిప్తే సార్ అందరిని కూడా చూస్తారు మా జీ బీజేపీ అన్నదమ్ములు రిక్వెస్ట్ చేసుకున్నా అన్నా కొద్దిగా జెండాలు దింపన్నా అన్నా వెనకాల కొద్దిగా జంపాలి జెండాలు తిండి అన్న అన్నా ప్లీజ్ అన్నా నేను తర్వాత మళ్ళా కావటం ఒక్కసారి అన్నా దించండి అన్నా ప్లీజ్ అన్న అన్నా జెండాలు కొద్దిగా పక్కన అన్న ప్లీజ్ అందరు కనిపెట్టలు వెనకాలకి థ్యాంక్ యూ అన్నా అందరికీ నమస్కారం మనందరికీ దైవమైన అరవై రోజుల్లో కాబోయే సీఎం గారికి కొందరి పాలిట దైవం జగన్ పాలిట జగన్ పాలిట యముడు ఇక్కడ విచ్చేసిన మా అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ప్రెస్ నాలుగు వీధిల్లో మరి బిజినెస్ చేసే అందరికీ ఈరోజు మాకు ఈ సమయం ఇచ్చినందుకు ముఖ్యంగా జనసేన ఇంకా బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలకి మా కోలా ఆనందన్నకి వినూతమ్మకి ఎస్వి నాయుడు గారికి మునిరావయ్య గారికి ఎంపీ క్యాండిడేట్ వరప్రసాద్ అన్న గారికి ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను శ్రీకాళహస్తి అని వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గోపాలన్న అవునా దాదాపు అవునా కాదా నాకు మొన్న నాలుగు రోజుల క్రితము ఒక కళ్ళొచ్చిందన్న ఆ కల్లో పార్వతం వచ్చింది అరే సుధీరు వచ్చే జూన్ నాలుగో రోజు శివయ్య తిరిగి వస్తున్నాడు కైలాసం నుంచి ఐదు సంవత్సరాలు అయిపోయింది కాళాశ వదిలి వెళ్ళిపోయి ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతోని ఇక్కడ ఉన్న బంటి దెబ్బతోని మా ఆయన కూడా ఉన్నాడు రా ఒక పైన మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు మాకంతా మంచి రోజులు వస్తాయి మేము మళ్ళా కైలాసాన్ని నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది రామరా ఆఖరికి దేవుడి గతే అదైతే మన ప్రజల గతి పేదవాడి గతి ఈ రోజు ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించుకోవాలా లో చూసే మాఫియా ల్యాండ్ మాఫియా టెంపుల్ మాఫియా ఫ్యాక్టరీ మాఫియా ఆఖరికి మధుసూదన్ రేజే చేసే దొంగతనాలకి అడ్డకట్టే లేకుండా పోయింది చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆయన రేపు చేసే డెవలప్మెంట్ చూసి ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతున్నారు సాయంత్రానికి అటు మధువో మాడు భార్య వాళ్ళ కూతురు ప్రతి ఇంటికి పోవడం కాళ్ళు పట్టుకోవడం ప్రతి ఇంటికి పోవడం కాళ్ళు పట్టుకోవడం పట్టాలు ఇదేందయ్యా విడ్డూరము ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశావయ్యా నువ్వు వీళ్ళకి ఏం చేశాడన్నా ఏం చేశాడన్నా చేశాడా ఏమన్నా జాబులు వచ్చినాయా తమ్ముళ్ళు ఇల్లులు ఇచ్చినారా తమ్ముళ్ళు రోడ్లు వేసినారా తమ్ముళ్ళు లైట్లు వేసారా తమ్ముళ్ళు ఆఖరికి మీ ఇంటి ముందర కాలవన్నా చూసారా తమ్ముళ్ళు ఆ రోడ్లు వేసిన మహనీయుడు ఎవడు ఆ ఇల్లు ఇచ్చిన మహనీయుడు ఎవడు ఆ రోజు లైట్లు వేసిన లోకేషన్నా తర్వాత ఈ రోజు ఫ్యాక్టరీలు ఆ రోజు తెచ్చిన ఫ్యాక్టరీలు ఈ రోజు వీళ్ళు పార్టీల ఏటీఎం ఎనీ టైమ్ మిషన్ డబ్బులు కావాలంటే సెల్కాన్ ఫోన్ చేయాలా డబ్బులు కావాలంటే లావా డబ్బులు కావాలంటే మైక్రోమాక్స్ ఫోన్ చేయాలా టైలు కావాలంటే ఖజారా ఫోన్ చేయాలా ఆ ఫ్యాక్టరీలు అన్ని తెచ్చిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు అసలు అక్కడేమో ఒక అన్న మర్డర్ చేస్తాడు బాబాయనే చంపేస్తాడు దిక్కు మొక్కులా ఇక్కడ ఈ చిన్నేమో మొత్తం స్వాహా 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 ఏది కనిపిస్తే స్వాహ ఒక దళిత నాయకుడు కానీ ఎస్సీ గాని బీసీ గాని బలహీన వర్గాల కులాలు చెందిన మనిషి ఎవరన్నా వస్తే గేటు బయట ఉంటాడు అదే అగ్ర కులానికి వచ్చిన చెందిన వ్యక్తి బాగా డబ్బులుండి మంచి షర్టు ప్యాంట్ వేసుకొని వస్తే మాత్రం సార్ పక్కన కూర్చోబెట్టుకొని సూట్ కేసు బేరాలు ఆడతాడు మా ఎమ్మెల్యే బంటి బంటి బాయ్ బడా చోర్ మా అన్న లొకేషన్ పెట్టింది సార్ బడా చోర్ అని చెప్పి కరెక్ట్ పేరు చెప్పినాడు మీ అందరి ముందర నేను సార్ని కొన్ని కోరికలు గోడదర్చుకున్నాను వచ్చే కాలంలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి మీ పాదాల దగ్గర మేము వస్తాం సార్ కానీ కాలహస్తిలో కాలహస్తిలో దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి మేము ఇంటి ఇంటికి బొచ్చలానికి కార్యక్రమం పెట్టుకొని నేను నా భార్య మా అమ్మ అందరూ తిరిగాం సార్ ఆ ఇంటికి పోయినప్పుడు ఆ ఇల్లులు చూసినప్పుడు కడుపు తరక్కుపోయింది సార్ నిజంగానే కడుపు తరకుపోయింది సార్ నేనే ఆ ఇంట్లో ఉంటే ఏ రకంగా ఉంటుందో బాధపడ్డాను సార్ ఎప్పుడు కూలిపోతాయని తెలియని ఇల్లులు సార్ ఆ రోజు మీరు ఇచ్చిన ఇల్లులే తర్వాత రోడ్లు మనం వేసాం దాంట్లో విపరీతమైన గుంటలు దాని తర్వాత లైట్ వేసాం ఆ లైట్లు మాత్రం సార్ ఆరు నెలల నుంచి కలిసి లైట్ లేని పరిస్థితి పిల్లలకి ఆ రోజు మీరు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన ఫ్యాక్టరీలు ఇచ్చారు బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు బాబు గారు వచ్చారు బ్రహ్మాండంగా జాబులు ఇచ్చారు ఈ రోజు ఏమైందన్న క్యాలెండరు క్యాలెండర్ ఓపెన్ అయ్యిందా మీకు క్యాలెండర్ ఓపెన్ అయినా అడుగుతున్నాను మీకు చిన్న విషయం చెప్తాను సార్ కాళాశ మొన్న నేను గడిచిన ఆరు నెలల నుంచి శ్వేత పత్రం ఇవ్వండి శ్వేత పత్రం ఇవ్వండి అడిగాను ఎమ్మెల్యేని తర్వాత అడిగిన తర్వాత వాళ్ళ పిఏ వచ్చి సార్ శ్వేత పత్రం అడుగుతున్నారు సార్ అంటే ఎవరయ్యా శ్వేత అని అడుగుతున్నారు అంట అయ్యా శ్వేత కాదు నాయన అది శ్వేత పత్రము నువ్వు ఏమేమి పని చేసినావో ఆ పత్రం ఇవ్వమంటే ఈ శ్వేత ఇంకా ఇది కాదు నాయన అడిగింది అన్నాడు ఆఖరికి కాలాస్తి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే సార్ మీరు వచ్చిన వెంటనే మేము కోరేది ఒకటే సార్ మాకు మా అమ్మగారు ఉన్నప్పుడు నాన్నగారు నాన్నగారు బతుకున్నప్పుడు బ్రహ్మాండంగా మీ దయ వల్ల బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నాన్నగారు హాస్పిటల్ ఈరోజు కుక్కలు తిరిగే పరిస్థితిలో ఉంది అదొకటి మీరు శాంక్షన్ చేయాలి సార్ దాని తర్వాత స్కిట్ కాలేజ్ మూసేసిన ఘనత ఈ ఎమ్మెల్యే సార్ ఎంతో మంది చదువుకొని ఈరోజు కూడా సర్టిఫికెట్లు అక్కడే ఉన్నాయి ఇంకా ఇవ్వలేదు డబ్బులు కడితే కానీ సర్టిఫికేట్ ఇయర్ వాళ్ళందరికీ ఆ సర్టిఫికెట్ ఇప్పారు దాని తర్వాత ఏవైతే కైలాసగిరి కాలనీ దాని తర్వాత కొన్ని తొట్టంబేడు శ్రీకాళహివురల్లో కొంతమంది పట్టాలు ఇచ్చారు సార్ అవన్నీ కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ పట్టాలుగా మార్చేయాలని చెప్పి నేను కోరిక కోరుతున్నాను సార్ అట్టనే వచ్చిన తర్వాత ఈ గుడి గుడి పేరు పెట్టుకొని మొత్తానికి మొత్తం దోచేస్తున్నారు సార్ ఉన్న డబ్బులంతా స్వాహా చేసుకొని ఎక్కడ కూడా లేనికుండా వాళ్ళు మనుషులు పెట్టుకొని చేస్తున్నారు వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా తీసి మార్చాల్సిన పరిస్థితి ఉంది దాని తర్వాత ఇక్కడ ఉన్న సగం దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మంది ఉన్నారు ఈ ముప్పై వేల మందిలో పదహైదు వేల మంది పైచులకు మీద కేసులు ఉన్నాయి సార్ మీరు వచ్చిన వెంటనే మొదటి సంతకము మా తమ్ముళ్ళ మీద కేసులు మొత్తం కొట్టించారని అడుగుతున్నాను సార్ అంతేకాకుండా మీరు వచ్చిన తర్వాత లోకల్లో మా మా పిల్లలకి ఉద్యోగాల కోసం శ్రీకాళహస్తిలో లోకల్ గా ముప్పై మూడు పర్సెంట్ మీ అందరికీ జాబ్ ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాను సార్ మరి ఇంకా కూడా చాలా మంది మాట్లాడేది ఉంది మీ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను నలభై సంవత్సరాల చిలుకు నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఏ రకంగా మీకోసం కష్టపడ్డారో ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఏ రకంగా శ్రీకాళస్తి పేరుని తీర్తిదిద్దారో మీకు అందరికీ తెలిసిన విషయమే మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి ఇరవై సంవత్సరాలు ఎనకపోయింది శ్రీకాళహస్తి మీ అందరినీ కోడుతున్నాను నాన్నగారి కళ ఇంకా నెలవర్చాల్సి ఉంది వాళ్ళ వాళ్ళ కళను ఇంకా నెలవర్చాల్సి ఉంది నేను వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా కష్టపడి మళ్ళా మీ ఊరు ఊరికి వచ్చి మీకు ఏమేం పనులు ఉన్నాయో తెలుసుకొని బ్రహ్మాండంగా కష్టపడి మీ ఈ యాభై నాలుగు రోజులు నా కోసం కష్టపడండి వచ్చే ఐదు సంవత్సరాలు ప్రతి ఇంట్లో నేను పండగ పండగలా ఉండేటట్టు చూసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను చేతులు జోడించి తెలుసు ఒక